అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు జరిగిన ఏపీ దీక్ష యూట్యూబ్ ఛానల్లో జరిగిన లైవ్లో SMC అటెండెన్స్ school attendance యాప్లో SMC టైల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. SMC టైల్ని క్లిక్ చేసిన తర్వాత అక్కడ SMC మెంబర్స్ గురించి డీటెయిల్స్లో కొన్ని డీటెయిల్స్ మనం సబ్మిట్ చేసేసి యాడ్ చేసేసి సబ్మిట్ చేయాలి. అది ఈ రోజు సాయంత్రం లోపు చేయాలి. దాని గురించి వీడియో కాన్ఫరెన్స్లో ఏమన్నారు, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది వీడియో కాన్ఫరెన్స్ క్లిప్పింగ్స్ ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. అదేవిధంగా లైవ్లో ఇది ఎలా చేయాలి, school attendance app ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా కంప్లీట్ చేయాలో లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. Thank you.
అలా చేసిన తర్వాత హెచ్ఎం మీ school management committee chairpersons download చేసుకుని అందులో వాళ్ళకి మేము లాగిన్స్ ఇవ్వగలుగుతాం, వాళ్ళ డీటెయిల్స్ మాకు వస్తాయి కాబట్టి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్తో వాళ్ళు లాగిన్ అవుతారు. తర్వాత ఎలా నిర్వ ఏం చేయాలి అనేది చాలా సులువైన ప్రక్రియ. అది మేము మీకు డెమో రూపంలో కూడా చూపించబోతున్నాం.
విన్నారు కదా. ఫస్ట్ మనం స్కూల్ అటెండెన్స్ యాప్ని ఓపెన్ చేయాలి. దాంట్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అని ఒక టైల్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. దాని తర్వాత SMC మెంబర్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనం సబ్మిట్ చేసి ఉన్నాం కాబట్టి గూగుల్ ఫామ్, దీంట్లో chairman, vice chairman, elected members, ex officio members, coopted members పేర్లన్నీ కూడా వస్తాయి. ఒకవేళ రాకపోతే దీంట్లో ప్లస్ సింబల్ క్లిక్ చేసి మనం యాడ్ చేసుకుంటాము. వచ్చిన వాళ్ళ వరకు ఏం చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ చేసిన తర్వాత క్లాస్, కేటగిరీ ఇవి రావట్లేదు. వాటిని క్లాస్ పిల్లవాడు ఆ తండ్రి ఏ పిల్లవాడికి సంబంధించిన వాళ్ళు క్లాసు సెలెక్ట్ చేసుకుని తర్వాత కేటగిరీ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడతాం. కేటగిరీలో ఎస్సీ అయితే అదర్స్ అని క్లిక్ చేస్తాము. బీసీ, మైనార్టీ వాటికి వాళ్ళకి సంబంధించిన కేటగిరీస్ కూడా ఉన్నాయి. జాగ్రత్తగా చూడండి. కేటగిరీ దగ్గర బ్లాంక్ వస్తుంది, తర్వాత చైల్డ్ నేమ్ దగ్గర బ్లాంక్ వస్తుంది, తర్వాత క్లాస్ దగ్గర బ్లాంక్ వస్తుంది. ఇవి మనం సబ్మిట్ చేసి తర్వాత లాస్ట్లో ఇక్కడ సబ్మిట్ డిలీట్ అని కనిపిస్తుంది చూడండి. ఈ సబ్మిట్ని మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా చైర్మన్, చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, తర్వాత ఎలక్టెడ్ మెంబర్స్ ఇక్కడ డ్రాప్ డౌన్ కనిపిస్తుంది చూడండి. ఈ డ్రాప్ డౌన్ని క్లిక్ చేస్తే మనకి లిస్ట్ అంతా వస్తుంది. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరు ఓపెన్ చేస్తున్నాను. పేరు ఓపెన్ చేయగానే క్లాస్ అంటే ఆ పేరెంట్ ఏ క్లాస్ స్టూడెంట్కి సంబంధించిన పేరెంట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. బీసీ, మైనార్టీ, ఓసీ అయితే మూడోది నాలుగోది దాంట్లో ఇన్కమ్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. పైవి రెండు డిజేబుల్డ్ గ్రూప్స్, హెచ్ఐవి కానీ ఎఫెక్టెడ్ కానీ తర్వాత డిజేబుల్డ్ చైల్డ్ కానీ ఉంటే మిగతా అన్ని కేటగిరీస్ సంబంధించి అదర్స్ అని కన్ఫర్మ్ చేస్తాము. ఇది ఈ మూడు చేసిన తర్వాత క్లాస్, కేటగిరీ ఈ విధంగా కంప్లీట్ చేయాలి. ఇది ఈ రోజు సాయంత్రం లోపు కంపల్సరీగా ఫిల్ చేయాలి.